నాకెందుకో ఒకటి అనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్న వ్యక్తులపైన మన టీడీపీ మీడియా అంటే పచ్చ మీడియా ఎప్పుడూ కన్నేసి ఉంచుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అసంతృప్తిగా ఉన్నాడేమో కొంచెం ఇంత బిట్టైన అనిపిస్తే వాళ్ళని లాగేసి పూర్తి స్థాయిలో వాళ్ళని మౌలు చేసేసి జగన్మోహన్ రెడ్డి గారి శత్రువులా చేసేసిందేమో అనిపిస్తూ ఉంటుంది. రఘురామకృష్ణరాజు గారిని అలాగే లాగిందేమో అనిపించింది కొన్ని కొన్ని సందర్భాల్లో. Because ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతుంటే ఇంకా ఎక్కడో మీరు ఒకటి గమనించారో లేదో, నేనైతే క్లియర్గా రఘురామకృష్ణరాజు గారిని చాలాసార్లు గమనిస్తూ ఉంటాను. వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చిన ఇంకా రాజశేఖర్ రెడ్డి గారిని ఎప్పుడు ఒక్క మాట అనడు. రాజశేఖర్ రెడ్డి గారిని ఎప్పుడు గౌరవంగానే సంబోధిస్తూ ఉంటాడు ఈ నిమిషానికి కూడా. ఆ రాజశేఖర్ రెడ్డి గారి మీద ప్రేమతోటి అప్పుడప్పుడు కొంచెం ఏదో సాఫ్ట్ కార్నర్ కనిపిస్తూ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి పైన. మీరు ఎవరు అవును అనుకున్నా కాదనుకున్నా నన్ను ఏదైనా నాకు సంబంధం, నేను మాత్రం గమనించిన మాట ఇది. ఇంకోటి, కానీ ఓపెన్గా మాట్లాడతాడు రఘురామకృష్ణరాజు గారు. సిగ్గు బిగ్గు ఎగ్గు ఏం ఉండవు, ఇక్కడ ఏదనిపించింది అదే మాట్లాడే నైజం. కాకపోతే ఈ కోర్టు రాజకీయాలు చేస్తూ ఉంటాడు అనిపించింది నాకు. ఎందుకంటే ఒక వ్యక్తిని దెబ్బ కొట్టాలి అనే ఆలోచనతోటి రఘురామకృష్ణరాజు గారు చాలా చాలా చేస్తూ ఉంటాడు. అది ఇంకా చెప్పలేము, ఇంకా ఆ పడక సుఖాల దాకా వెళ్ళిపోయే అంత అవి కూడా బయటికి లాగగలిగే సత్తా రఘురామకృష్ణరాజు గారి దగ్గర అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కేసును విచారణ చేస్తున్నటువంటి జేడి లక్ష్మీనారాయణ గారిని ఆ కాల్ డేటా తీసుకొచ్చాడు. నాకు అప్పుడు అనిపించింది, నేను రఘురామకృష్ణరాజు గారిని ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉన్నా. ఉత్తరాఖండ్ వరదలకు కూడా అప్పట్లో 50 లక్షలు అంత ఇచ్చినట్టు గుర్తు నాకు. మన పార్టీలో చేరిన టైంలోనే, నా టైంలోనే 2013 I think 13 or 12 around, నాకు కొద్దిగా గుర్తులేదు. నాకు అమౌంట్ అయితే మాత్రం 50 లక్షలు దీనికి ఫండ్ ఇచ్చాడు. నేను అప్పటి నుంచి గమనిస్తూ ఉంటాను. ఇంకోటి, ఆయన్ని అక్కడ ఆ ఏరియాలో కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు అడిగితే పర్లేదు మంచోడే, ఆ డబ్బులు వరకు ఏదైనా సాయం చేయాలన్నా ఎవరికైనా, కాకపోతే ఆయన కోరుకునేది ఒకటి గౌరవం, ప్రిఫరెన్స్. ఆయన ఖచ్చితంగా ఆయన గౌరవ మర్యాదలు తగ్గితే మాత్రం ఒప్పుకోడు అనేది మాత్రం అంటూ ఉంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మాట్లాడిన రఘురామకృష్ణరాజు గారు తర్వాత దాని మీద డిఫరెంట్ డిఫరెంట్ విశ్లేషణలు అయితే వచ్చినాయి. అసెంబ్లీకి రావాలి అది ఇదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో అన్నాడు అని చెప్పి ఏదో వచ్చినాయి. ఇంకా ఆయన స్వయంగా ఇప్పుడు ఏబిఎన్ డిబేట్లో, వెంకటకృష్ణ డిబేట్లో చెప్పాడు. ఈ వెంకటకృష్ణ రఘురామకృష్ణరాజు గారిని రెచ్చగొట్టి కొద్దిగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టియాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ రఘురామకృష్ణరాజు గారు అయితే ఈ మధ్య బ్యాలెన్స్డ్గానే కనపడుతున్నాడు. విజయసాయి రెడ్డి గారి ఇష్యూలో కూడా పెద్దగా రియాక్ట్ కాల. మీరు గమనించండి, విజయసాయి రెడ్డి గారి ఇష్యూలో కూడా అది పర్సనల్ ఇష్యూ, మనం మాట్లాడేందుకు మీడియా ఏది మాట్లాడినా అసలు దాని గురించి మాట్లాడినా దండగా, అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిందే ఐదు అన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే పలకరించాను, కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను. అది నాకు మిగిలిన వాళ్ళు భయమేమో, నేను భయపడకుండా ధైర్యంగా వెళ్ళి మాట్లాడాను. మిగిలిన వాళ్ళు చెప్తే వింటాడా, నేను చెప్పినంత మాత్రం విండ కదా, అతను ఒపీనియన్ అతనిది, నేనైతే వెళ్ళి చెప్పాలనుకున్నాను చెప్పాను అని చెప్పి చెప్పడం. తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఈ కేసు విషయం చూడండి ఐదు అని చెప్పాడంట.
వెంటనే. అంటే ఆయన, నేను ఇందాక పొద్దున వీడియోలో చెప్పా, రఘురామకృష్ణరాజు గారు ఎట్లాంటి వ్యక్తి అంటే పార్టీల కంటే కూడా ప్రతి పార్టీలో అందరిని స్నేహితులుగా చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఫర్ అయిన సందర్భంలో కూడా ఆయన చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆయన చాలామంది టచ్లో ఫ్రెండ్స్గా ఉంటారు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది 100% సత్యం ఇది. ఇంకా కొంతమంది పేర్లు కూడా చెప్పడం ఎందుకు, ఇది ఖచ్చితంగా అప్పుడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన పోరాడుతున్నా సాక్షాత్ మన వైసీపీలో ఎవరిని విమర్శించాల, ఎవరు జోలేరు. కొడాలి నాని గారిని విమర్శించాడు, అలా పేర్ని నాని గారిని విమర్శించాడు, ఎవరు జోలు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ అంతే, ఇంకెవ్వరు జోలు ఎప్పుడు వెళ్ళ ఈ ప్రభుత్వ పరిపాలన. అది రఘురామకృష్ణరాజు గారు ఏంటంటే ఆ డిఫర్ అయిన ఏంటంటే ఆయన గౌరవ మర్యాదలు తగ్గితే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అయినా గౌరవ మర్యాదలు తగ్గితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇబ్బందికర వాతావరణం సృష్టిస్తాడు. బేసిక్ ఏంటంటే రఘురామకృష్ణరాజు గారి క్యారెక్టర్ని నేను చాలా రోజులు ఫాలో అవుతున్నా. గౌరవ మర్యాదలు తగ్గితే అసలు ఒప్పుకోడు కాబట్టి చూద్దాం మరి. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారితో కూడా 5 ఏళ్ళు ట్రావెల్ చేయడు ఖచ్చితంగా. Because ఆయన వ్యక్తిత్వం ప్రాంతీయ పార్టీలు సరిపడదా ఇదని చెప్పి కేవీపీ గారు అన్న. ఇంకోటి ఏంటంటే ఆయన ప్రిఫరెన్స్ ఆయన కావాలని కోరుకునే వ్యక్తి. ఒక డిబేట్లోనే ఆయనకి ఎవరైనా ఆపోజిట్ చెప్తే ఒప్పుకోడే, వెంకటకృష్ణ గారు నన్ను ఇంకోసారి ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి బఫున్ గాళ్ళు ఉంటే నన్ను పిలవమాకండి అసలు అని లేచి వెళ్ళిపోతాడు. చంద్రబాబు నాయుడు గారితో అయితే 5 ఏళ్ళ సంవత్సరం ఉన్నాడంటే రఘురామకృష్ణరాజు గేటే ఖచ్చితంగా ఉండడేమో. ఏడోసారి పాయింట్ ఆఫ్ వ్యూలో తేడా వస్తే మాత్రం చెప్పలేము.